హాయ్, మన ముందు క్లాస్లో సైమన్ కమిషన్ గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు ఈ క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే బార్డోలీ సత్యాగ్రహం అలాగే All India States People Conference గురించి చెప్పుకుంటాం. అయితే మీకు జాతీయోద్యమం చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా ఇయర్ బై ఇయర్ చెప్పుకుంటూ వెళ్తాం. మనకి స్వరాజ్య పార్టీ తర్వాత ఒక 3 సంవత్సరాలు ఎటువంటి యాక్టివిటీస్ లేవు కాబట్టి ఇంక అక్కడ మనం ఏం చెప్పుకోలేదని ప్రత్యేకతలు. అయితే 27లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, అంటే కొన్ని ప్రధాన సంఘటనలు జరిగినాయి. అది ఒకటి ఏంటంటే సైమన్ కమిషన్ గురించి చెప్పుకున్నాం. 1927లో మనం ఒక ప్రధాన సంఘటన చెప్పుకున్నామండి, సైమన్ కమిషన్. అయితే ఇదే 1927లో ఇంకొక ప్రధాన సంఘటన ఉందండి. ఏంటంటే ఈ సంవత్సరంలో All India States People Conference అని ఒక సంస్థని ఏర్పాటు చేశారండి. కాన్ఫరెన్స్ చూడండి, All India States People Conference అనేటువంటి దాన్ని 1927 డిసెంబర్ నెలలో బొంబాయిలో ఏర్పాటు చేశారండి. బొంబాయిలో ఏర్పాటు చేశారు. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే బలవంతరాయ్ మెహతా, బలవంతరాయ్ మెహతా, అలాగే జిఆర్ అభ్యంకర్, జిఆర్ అభ్యంకర్, జిఆర్ అభ్యంకర్, అలాగే మాణిక్లాల్ కొఠారి, మాణిక్లాల్ కొఠారి. చూడండి, బలవంతరాయ్ మెహతా, జిఆర్ అభ్యంకర్, మాణిక్లాల్ కొఠారి, వీళ్ళు మెయిన్ పర్సన్స్ అండి. ఇంకా చాలామంది ఉన్నారు, మనకు అనవసరం అండి. అయితే ఆల్ ఇండియా స్టేట్స్ పీపుల్ కాన్ఫరెన్స్ని 1927 డిసెంబర్లో బొంబాయిలో వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే చూడండి, అసలు ఈ సంస్థ ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇండియా అనుకుందాం. ఇండియాని మొత్తం రెండు భాగాలుగా విభజిస్తామండి. రెండు భాగాలుగా విభజిస్తాం. ఒక భాగం ఏంటంటే బ్రిటిష్ ఇండియా అంటామండి, బ్రిటిష్ ఇండియా అంటాం, బ్రిటిష్ ఇండియా. మరి ఇంకొక భాగం ఏంటంటే స్వదేశీ సంస్థానాలు అంటామండి, స్వదేశీ సంస్థానాలు. ఏంటి సార్ స్వదేశీ సంస్థానాలకి బ్రిటిష్ ఇండియాకి తేడా అంటే, స్వదేశీ సంస్థానాల్లో చాలామంది రాజులు ఉంటారండి. వాళ్ళ యొక్క రాజ్యాన్ని స్వతహాగా వాళ్ళే పరిపాలించుకుంటారు. అంటే రాజులు పరిపాలించేటువంటి రాజ్యాలు, భూభాగాల్ని స్వదేశీ సంస్థానాలు అంటాం. మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటువంటి భూభాగాన్ని బ్రిటిష్ ఇండియా అంటాం. మనకి 1857 తిరుగుబాటు నాటికి, అంటే 1857 సిపాయిల తిరుగుబాటు నాటికి, అంటే చూడండి 1757లో ప్లాసీ యుద్ధం జరిగిందండి. దీంతో బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడు వరకు ఆక్రమించుకున్నారంటే 1857 వరకు. అంటే 100 సంవత్సరాలు భారత భూభాగాలను ఆక్రమించుకునేటువంటి పనిలోనే బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి 100 సంవత్సరాల్లో ఇంచుమించుగా 1/3 అంటే చూడండి, సారీ 2/3 వీళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. అంటే స్వదేశీ సంస్థానాలు 1/3 ఉన్నాయండి, బ్రిటిష్ ఇండియా 2/3 ఉంది. అంటే 3 భాగాల్లో 2 భాగాలు బ్రిటిష్ ఇండియా ఆక్రమించేసుకుందండి. అంటే ఒక సైడ్ నుంచి మాత్రం అనుకోకండి, అక్కడక్కడ మొత్తం కావచ్చు, మొత్తం భూభాగాల్లో 2 పార్ట్లు మాత్రం వీళ్ళు ఆక్రమించేశారు. ఒక పార్ట్ మాత్రం స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి. అంటే రాజులు పరిపాలించేటువంటి ప్రాంతాలని స్వదేశీ సంస్థానాలు అంటాం. అయితే కాబట్టి జాగ్రత్తగా చూడండి, బ్రిటిష్ ఇండియాకి స్వదేశీ సంస్థానాలకి తేడా అదేనండి. ఓకేనా? మనకి స్వదేశీ సంస్థానాలు స్వతంత్రం వచ్చే నాటికి 562 ఉండే ఇంచుమించుగా.
అయితే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క కృషి వలన మొత్తం అన్ని మన ఇండియాలో కలిసిపోవడం జరిగిందండి. అయితే మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకి జూనాగఢ్ ఒకటి, హైదరాబాద్ ఒకటి, జమ్మూ కాశ్మీర్ ఒకటి, ఈ మూడు మాత్రం స్వదేశీ సంస్థానాలుగానే ఉండేవి. ఆ తర్వాత కూడా వాటిని కలిపేయడం జరిగింది అనుకోండి. మనం స్వతంత్రం అయిపోయిన తర్వాత చెప్పుకుందాం ఆ క్లాస్ కూడా. Okay right. అయితే ఇలా ఈ స్వదేశీ సంస్థానాల్లో ఈ రాజుల యొక్క పరిపాలన నచ్చక తిరుగుబాట్లు చేస్తూ ఉండేవారు. మనకి ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన నచ్చక మనం ఈ తిరుగుబాట్లు చేస్తాం. వందే మాతర ఉద్యమం చేస్తాము, హోమ్ రూల్ ఉద్యమం చేస్తాము, తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ ఉద్యమాలన్నీ దేనికిరా అంటే ఈ బ్రిటిష్ ఇండియా ప్రాంతంలో బ్రిటిష్ వారు చేసినటువంటి పాలన నచ్చక మనం ఉద్యమాలు చేస్తున్నాం. అలాగే మరి ఇక్కడ రాజుల పాలన నచ్చకపోతే మరి అక్కడ ప్రజలు కూడా చేస్తారు కదండి. సో దాంతో ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంతమంది ఏం చేశారు, ఈ స్వదేశీ సంస్థానంలో ఉన్నటువంటి ప్రజలు రాజులకు వ్యతిరేకంగా ఉద్యమాలు తర్వాత చేద్దరు, కానీ ముందు మీరు ఆ ఉద్యమాలన్నీ ఆపేసి మీరు కూడా ఈ ఉద్యమాల్లో పాల్గొనండి. అది కాన్సెప్ట్. నార్మల్గా ఇంతకు ముందు వరకు ముస్లిం లీగ్, ఐఎన్సీ మాత్రమే చేస్తున్నాయండి బ్రిటిష్ ఇండియాకి చెందినటువంటి వ్యక్తులు. కానీ ఈ సంస్థ ఏందిరా అంటే స్వదేశీ సంస్థానాల్లో కొంతమంది ఈ ఐఎన్సీలో జాతీయోద్యమంలో చేరకుండా వాళ్ళ పాలకులకు వ్యతిరేకంగా, రాజులకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారు. దానివల్ల కొంతవరకు బలం పోయినట్టేగా. అందుకని వీళ్ళు ఉద్యమాలు ఆపేసి వాళ్ళు కూడా జాతీయోద్యమంలో పాల్గొనేలా చేయాలి. అది ఈ సంస్థ యొక్క గొప్పతనం. అయితే ఈ సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత ఐఎన్సీ సపోర్ట్ అడిగిందండి. సార్ మీరు మాకు సపోర్ట్ ఇస్తే వీళ్ళు కూడా తీసుకొస్తాం. కానీ ఐఎన్సీ సపోర్ట్ ఇవ్వలేదు దీనికి. ఐఎన్సీ సపోర్ట్ ఇవ్వలేదు. అయితే ఐఎన్సీ సపోర్ట్ ఎప్పుడు ఇచ్చిందంటే 1939 నుంచి ఈ ఆల్ ఇండియా స్టేట్స్ పీపుల్ కాన్ఫరెన్స్కి సపోర్ట్ ఇవ్వడం మొదలుపెట్టింది. అయితే 1939 నుంచి కూడా దీనికి అధ్యక్షుడిగా ఎవరున్నారంటే మన జవహర్లాల్ నెహ్రూ గారే ఉన్నారండి. జవహర్లాల్ నెహ్రూ గారు 1939 నుండి ఆల్ ఇండియా స్టేట్స్ పీపుల్ కాన్ఫరెన్స్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఎప్పటి వరకు ఉన్నారంటే ఈయన 1946 వరకు కూడా అధ్యక్షుడిగా చేశారండి. అయితే ఈ సంస్థ స్వతంత్రం వచ్చిన తర్వాత స్వదేశీ సంస్థానాలన్నీ కూడా ఇండియాలో విలీనం అయిపోవడంతో 1948 ఏప్రిల్ 25న ఈ సంస్థని అఫీషియల్గా రద్దు చేయడం జరిగింది. కాబట్టి 1927 డిసెంబర్లో ఏర్పాటు చేశారండి. 1948లో దీన్ని రద్దు చేయడం జరిగింది. అయితే దీని యొక్క విధి విధానాలన్నీ కూడా తర్వాత తర్వాత కాలంలో ఐఎన్సీలో కలిసిపోవడం వల్ల ఈ ఐఎన్సీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్సే ఈ All India State People Conference యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా చెప్తాం. అయితే తర్వాత చూడండి, ఇది All India States People Conference సంబంధించిందండి. అయితే ఇప్పుడు మనం తర్వాత చెప్పుకునేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఇది 1927లో జరిగినటువంటి ప్రధాన సంఘటనలు అయిపోయినట్టే. ఇప్పుడు 1929 28కి వస్తామండి. అయితే 1928లో జాతీయోద్యమ కాలంలో జరిగినటువంటి ప్రధాన సంఘటన ఏంటంటే బార్డోలీ సత్యాగ్రహం అంటామండి. బార్డోలీ సత్యాగ్రహం అంటాం. అయితే దీనికి ఇంకొక పేరు నో రెవెన్యూ క్యాంపెయిన్ అంటాం. No revenue campaign, no revenue campaign అని కూడా అంటామండి. అయితే ఈ సత్యాగ్రహం ఏంటో చూద్దాము. ఎప్పుడు జరిగిందంటే 1928లో. అయితే బార్డోలి అనేది గుజరాత్లోని ఒక ప్రాంతం అండి.
సో అక్కడ జరిగింది కాబట్టి దానికి బార్డోలీ సత్యాగ్రహం అంటాం. అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటి, అసలు ఉద్యమం ఎందుకు జరిగింది? మీకు సత్యాగ్రహం జరిగింది అంటే అక్కడ ఉద్యమం జరిగిందని అర్థం. కాబట్టి బార్డోలీ ఉద్యమం అన్నా బార్డోలీ సత్యాగ్రహం అన్నా ఒకటే. Okay right. అయితే గుజరాత్లోని బార్డోలీ అనేటువంటి ప్రాంతంలో జరిగింది. అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటి, ఎందుకు జరిగింది ఉద్యమం అంటే, బార్డోలీ అనేటువంటి ప్రాంతంలో రైతులకి గిట్టుబాటు ధర లేదండి. గిట్టుబాటు ధర అంటే ప్రభుత్వం తను రైతులు పండించినటువంటి పంటకి ఒక ఇంతని చెప్పి ఒక పర్టికులర్గా ఒక ప్రైస్ పెడతా ఉంటుందండి, దాన్ని గిట్టుబాటు ధర అంటాం. కాబట్టి అక్కడ గిట్టుబాటు ధర లేక రైతులు పండించిన పంటకి సరిగ్గా లాభాలు వచ్చేవి కాదు. దాంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి వచ్చేది కాదు. ఇలా గిట్టుబాటు ధర లేదని చెప్పి రైతులు బాధపడుతున్న సందర్భంలో ఈ బార్డోలీలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ట్యాక్స్ని మళ్ళీ 22% పెంచేసింది. అంటే ఎంతైతే ట్యాక్స్ ఉందో దానికి ఇంకో 22% ట్యాక్స్ పెంచిందండి. సో ఎప్పుడైతే 22% ట్యాక్స్ పెంచిందో ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏం చేశారంటే, మాకు గిట్టుబాటు ధర లేకే చాలా ఇబ్బందులు పడుతుంటే మళ్ళీ మీరు ఈ ట్యాక్స్లు పెంచడం ఏందిరా బాబు, ఇది తగ్గించండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతులు తిరుగుబాటు చేశారండి. అయితే ఈ ఉద్యమానికి మొదట నాయకత్వం వహించింది ఎవరంటే చూడండి, పట్టీదార్ యువక మండలి అంటామండి. పట్టీదార్ యువక మండలి, పట్టీదార్ యువక మండలి ఇది ఒక సంస్థ అండి. మనకి all India state people conference అనేది ఏ విధంగా సంస్థనో ఈ పట్టీదార్ యువక మండలి అనేది కూడా ఆ విధంగానే సంస్థ అండి. అయితే ఇందులో ఇద్దరు వ్యక్తులు ముఖ్యంగా కున్వర్జీ మెహతా అలాగే కళ్యాణ్జీ మెహతా. కళ్యాణ్జీ మెహతా. ఈ కున్వర్జీ మెహతా అలాగే కళ్యాణ్జీ మెహతా అనేటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా ఈ రైతు ఉద్యమానికి నాయకత్వం వహిస్తారు. అయితే తర్వాత కాలంలో దానికి నాయకత్వం ఎవరు తీసుకున్నారంటే నాయకుడిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వస్తారండి. వల్లభాయ్ పటేల్ నిజంగా చెప్పాలంటే ఈయన కూడా చాలా గొప్ప స్వతంత్ర సమరయోధుడు అండి వల్లభాయ్ పటేల్. ఈయనకి చాలా బిరుదులు ఉన్నాయండి. సర్దార్ అనేటువంటిది కూడా బిరుదే, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటాం, సర్దార్ అనేది బిరుదు. తర్వాత ఈయనకి బార్డోలి వీరుడు అంటాము, బార్డోలి ఎందుకంటే ఇతను బార్డోలి ప్రాంతంకి సంబంధించిన వ్యక్తి కాబట్టి బార్డోలి వీరుడు అంటాం. మూడోది ఏంటంటే ఉక్కు మనిషి, భారతదేశపు ఉక్కు మనిషి, ఉక్కు మనిషి అంటామండి. బిస్మార్క్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ వరల్డ్ అంటాం, ఐరన్ మ్యాన్ ఆఫ్ వరల్డ్ అని చెప్పి బిస్మార్క్ని అంటాం. ఎందుకనంటే అక్కడ దేశం మొత్తాన్ని ఏకీకరణ చేస్తారు, ముక్క ముక్కలుగా ఉన్నటువంటి దేశాన్ని ఈ బిస్మార్క్ జర్మనీని ఏకీకరణ చేయడం వల్ల ఆయనకి ఉక్కు మనిషి అని ఇచ్చాడు. అలాగే మన భారతదేశంలో ఈ ఇండియాలో ఉన్నటువంటి స్వదేశీ సంస్థానాలన్నింటినీ కలిపి ఇండియాగా ఏకంగా తయారు చేయడం వల్ల ఈయనకి ఇండియన్ ఉక్కు మనిషి అని పేరు ఇచ్చారండి. ఓకేనండి, కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వల్లభాయ్ పటేల్ యొక్క బిరుదులు ఏంటని అడిగితే సర్దార్, అలాగే బార్డోలి వీరుడు, ఉక్కు మనిషి అంటే బిస్మార్క్ ఉన్నటువంటి ఇండియన్ బిస్మార్క్ అని కూడా అంటాం మేము, ఇండియన్ బిస్మార్క్. ఆ బిస్మార్క్ని ఏ విధంగా అయితే వర్ణించారో ఈయన్ని కూడా అలాగే ఇండియన్ బిస్మార్క్ అంటాం, ఇండియన్ బిస్మార్క్. కాబట్టి ఇవన్నీ బిరుదులు అవి ఆయనకి గుర్తుపెట్టుకోండి. సర్దార్, బార్డోలి, ఉక్కు మనిషి, అలాగే ఇండియన్ బిస్మార్క్. ఓకేనండి, iron man of India. Okay right. అయితే వల్లభాయ్ పటేల్ ఈ యొక్క ఉద్యమానికి నాయకత్వం వహిస్తాడు. మరి ఈయన లాయర్ కదండి, అయినా గొప్ప నాయకుడు కూడా, లాయర్తో పాటు గొప్ప నాయకుడు కూడా. కాబట్టి వల్లభాయ్ పటేల్ ఎప్పుడైతే సీన్లోకి వచ్చాడో బ్రిటిష్ ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకంటే గొప్ప నాయకుడు దీనికి నాయకత్వం వహించాడంటే ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరావాలి. దాంతో వల్లభాయ్ పటేల్ సీన్లోకి రావడంతో అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం భయపడి ఏం చేసిందంటే మ్యాక్స్వెల్ బ్రూమ్ఫీల్డ్ అనేటువంటి ఒక కమిటీని వేసిందండి. మ్యాక్స్వెల్ బ్రూమ్ఫీల్డ్ అనేటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసింది. అయితే ఆ కమిటీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పర్యవేక్షించి పరిశీలించి ఏం చేసిందంటే రిపోర్ట్ ఇచ్చిందండి. రిపోర్ట్ ఇచ్చి ఏమని చెప్పిందంటే మీరు అంత పన్ను రేటు పెంచడం అనేది కరెక్ట్ కాదు, ఇది తగ్గిస్తే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పి చెప్పడంతో పన్ను రేటు ఎంత డిసైడ్ చేసిందంటే 5.7% పన్ను చెల్లించండి, అంతకంటే ఎక్కువ వీళ్ళకి పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఈ యొక్క కమిటీ రిపోర్ట్ ఇవ్వడంతో ఇక్కడ ఈ ఉద్యమం అనేది ఆగిపోయింది. అయితే ఈ ఉద్యమాన్ని నాయకుడు ఎవరండి? వల్లభాయ్ పటేల్. దీన్ని నడిపాడు కాబట్టి ఈ సందర్భంలోనే ఇతనికి సర్దార్ అనేటువంటి బిరుదు గాంధీజీ గారు ఇచ్చారట. అయితే కొంతమంది ఏమంటుంటారంటే ఇది బిరుదు ఇచ్చింది గాంధీజీని కాదు, ఈ యొక్క ఉద్యమం సమయంలో ఇక్కడ రైతులతో పాటు కొంతమంది మహిళలు కూడా ఉద్యమం చేశారు, ఆ మహిళల్ని సర్దార్ అని చెప్పి అన్నారు అని చెప్తారండి. ఒకవేళ గాంధీ మహిళలు అని ఇచ్చాడు అనుకోండి, గాంధీకి ఓటేయండి. ఒకవేళ మహిళలు ఇవ్వకపోతే మీరు ధైర్యంగా గాంధీకే వేయచ్చు. కాబట్టి చూడండి, కొన్ని బుక్స్లో గాంధీజీ గారు ఇచ్చారని ఉంటుంది, కొన్ని బుక్స్లో సర్దార్ మహిళలు ఇచ్చారని చెప్పి ఉంటుందండి. అది క్లారిటీ ఎక్కడ దొరకదు మనకి, బట్ మీరు గాంధీనే గుర్తుపెట్టుకోండి రెండు ఇచ్చినప్పటికీ. Okay right. అయితే చూడండి, ఈ యొక్క ఉద్యమ సందర్భంలో వీళ్ళు ఒక నినాదాన్ని ఉపయోగించారు. అమెరికా స్వాతంత్ర ఉద్యమం సందర్భంలో అమెరికాకి సంబంధించినటువంటి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదాన్ని ఇక్కడ బాగా ఉపయోగించారండి. ఏంటంటే no taxation without representation, no taxation without representation అంటే ప్రాతినిధ్యం లేదు పన్నులు లేవు, ప్రాతినిధ్యం లేనప్పుడు పన్నులు లేవు. అంటే నువ్వు నాకు బాధ్యత వహించు, అప్పుడు నేను పన్నులు కడతాను, నువ్వు ప్రాతినిధ్యం వహించలేదనుకోండి నేను పన్నులు కట్టను అని చెప్పి అక్కడ ఒక నినాదాన్ని ఉపయోగించారు. No taxation without representation. అది ఏ దేశానికి సంబంధించినటువంటి నినాదం అని అడిగాడు అనుకోండి, అమెరికా దేశానికి సంబంధించినటువంటి నినాదం. ఇది బార్డోలీ సత్యాగ్రహం అంటామండి. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇది 1928లో జరిగినటువంటి మరొక సంఘటన. అయితే నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకుంటామంటే 1928లో నెహ్రూ రిపోర్ట్ ఉంటుందండి. సో ఆ నెహ్రూ రిపోర్ట్ గురించి చెప్పుకుంటాము. దాన్ని బేస్ చేసుకొని మన మహమ్మద్ అలీ జిన్నా గారు తయారు చేసినటువంటి 14 సూత్రాల పథకాన్ని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే.